శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. మరునాటి ఉదయమే వన్యమాగదులు వచ్చి భరతుడు రాజవుతాడన్న ఆశతో అతడిని స్తుతించసాగారు. వారి స్తుతులు తన దుఃఖమును అధికం చేయగా, నేను అయోధ్యపాలకుడిని కాదు అంటూ వారిని స్తుతించడం ఆపమన్నాడు. ఆ సమయంలో వశిష్ఠుడు శిష్య సమేతంగా రాజభవనంలో ప్రవేశించి భరతుణ్ణి, సచివుణ్ణి, సైనిక దళాధిపతులను, ఇతర పుర పుర ప్రముఖులను పిలుచుకుని రావాల్సిందిగా దూతలను ఆదేశించాడు. భరతుడు రాగానే గతంలో అతని తండ్రిని స్వాగతించినట్టుగా అదే ఉత్సాహంతో అందరూ జేజేలు కొడుతూ హర్షధ్వానాలు చేశారు. అంతటా వశిష్ఠుడు భరతుడిని సంబోధిస్తూ, ఓ రాకుమారా, రామలక్ష్మణులు అడవులకు బహిష్కరించబడినందువలనను, నీ తండ్రి అస్తమించినందువలనను పాలకుడనేవాడు లేక రాజ్యంలో జీవనం అస్తవ్యస్తమైంది. నీవు కైకేయి యొక్క కుయుక్తులతో సంబంధం లేని అమాయకుడివని మాకు తెలుసు. పైగా దశరథ మహారాజు నిన్ను తన వారసునిగా ఎంపిక చేసున్నాడు. సన్నాహములన్నీ పూర్తయినవి. పౌరులు నిరీక్షిస్తూ ఉన్నారు. దయచేసి నీ అంగీకారం ఇస్తే ఈరోజే సింహాసనం మీద నిన్ను ప్రతిష్ఠించగలము అన్నాడు. ఈ ప్రతిపాదనను విని భరతుడు బాధపడ్డాడు. తన కన్నీటిని నిగ్రహించుకుంటూ వశిష్ఠునితో, ఓ ఋషిసత్తమా, జ్యేష్ఠసుతుడు సింహాసనం అధిరోహించాలనేది మా వంశాచారమనే సంగతి మీరెరిగిందే. నన్ను రాముని యొక్క అధముడైన పరిచారకునిగా పరిగణించుకుంటాను కనుక రాముని నుండి సింహాసనం అక్రమంగా చేజిక్కించుకుందామని నేను ఎన్నటికీ ఆలోచించలేదు. రాముని అయోధ్యను తిరిగి రావాల్సిందిగా ఒప్పించడం కోసం సాధ్యమైనంత త్వరగా నేను అడవులకు వెళదామనుకుంటున్నాను. అందులో నేను సఫలుడిని కాలేకపోతే లక్ష్మణుని వలె నేను కూడా ఆయనతో ఉండిపోతాను. అందువలన మనం నిరాటంకంగా అడవులకు పోవడానికి వీలుగా మహాసైన్యం సిద్ధపరచడంతో పాటు నిర్మాణవేత్తల చేత అవసరమైన మార్గం నిర్మాణం చేయించండి అని బదులు పలికాడు. భరతుని యొక్క అనురాగపూర్వకమైన అభ్యర్థన విని అందరి నేత్రములు సజలమైనాయి. ఆయన నిశ్చయం పట్ల అందరికీ సంతోషం కలిగింది. వారి సమ్మతి పొందిన మీదట భరతుడు కూడా గొప్ప ఊరటను పొంది ఆనందాశ్రువులాల్చాడు. భరతుని అభీష్టం గురించి వార్త వ్యాపించడంతో ప్రతి ఒక్కరూ ఆనందభరితులైనారు. ఆ తర్వాత సచివుల నిర్మాణవేత్తలను, కార్మికులను పిలిపించారు. కొద్దిసేపట్లోనే ఒక పెద్ద కార్యబృందం అడవుల్లోకి ఒక విశాలమైన మార్గాన్ని నిర్మించడం కోసం నగరం నుండి బయలుదేరింది.
ముందుగా కార్మికులు చెట్లను నరికి వాటి వేళ్లను తవ్వి పెకిలించి నేలను చదును చేసి గోతులన్నిటినీ పూడ్చివేశారు. ఆ పైన ఆరు జలప్రవాహాల మీద వంతెనలు కట్టి సున్నం కలిపి కంకర మిశ్రమంతో రాజమార్గం నిర్మించి దానికి ఇరుపక్కల పుష్పవృక్షములు నాటారు. అంతటి కృత్రిమమైన సరస్సులను సృష్టించడం కోసం ఆనకట్టలు నిర్మించారు. అంతా పూర్తయిన మీదట అయోధ్య నుండి గంగా తీరం వరకు విస్తరించి ఉన్న ఆ రాజమార్గంపై చందన సౌరభయుతమైన జలములను చల్లారు. విరామ శిబిరముల కోసం సముచితమైన ప్రదేశంలో పెద్ద పెద్ద గుడారములను వేసి వాటి చుట్టూ కంచెలను, కందకములను ఏర్పాటు చేశారు. అలా దేవతలు ఉపయోగించదగిందా కనిపిస్తున్న ఆ మార్గమునంతటినీ చాలా కొద్ది కాలంలోనే పూర్తి చేశారు. అలా నిర్మాణం పూర్తయిన మీదట పురజనులు సంతృప్తి చెందారు. భగవంతునికి చేసే భక్తియుక్తమైన సేవ యొక్క ప్రేరణాత్మక ప్రభావములు నిజంగా అద్భుతమైనవి. అప్పటి వరకు రాముని విరహంతో నిరాశ నిస్పృహలోనే ఉన్న ప్రజలు ఆయన సేవ ప్రారంభించిందే తడవుగా తక్షణ ఉపశమనాన్ని అనుభవించారు. భగవంతుని సేవించడానికి, భగవంతుని దర్శించడానికి మధ్య తేడా ఏమీ లేదు. నిజానికి ఆయన్ని చేరుకోవాలంటే అందుకు సరైన మార్గం ఆయన్ని సేవించడమే. నేరుగా భగవంతుని చూడాలని ప్రయత్నించే కంటే ఆయనకే మనం చూడాలనిపించేంత చిత్తశుద్ధితో ఆయన్ని సేవించడం మంచిది. మర్నాటి ఉదయం భరతుడు తన రథమును తీసుకురమ్మని సుమంత్రుని ఆదేశించిన పిమ్మట తన పెద్ద సైన్యంతో బయలుదేరాడు. భరతుని నేతృత్వంలోనే ఆ మొత్తం బృందంలో రామునికే సంపూర్ణంగా అంకితులైన రథికులు నడుపుతున్న అరవై వేల రథములు, లక్ష మంది అశ్వికులు, పద్మముల చేత అలంకృతమైన తొమ్మిది వేల గజములు ఉన్నాయి. రాముడిని అడవుల నుండి తీసుకొచ్చే ఆశతో ప్రత్యేకమైన రథములు అధిరోహించి కౌసల్య, సుమిత్ర, కైకేయి కూడా వచ్చారు. రాముడిని చూసే అవకాశం వస్తుందన్న ఆనందంతో అనేక మంది ఇతర పురజనులు కూడా భరతుని వెంట బయలుదేరారు. పౌరులంతా చూడడానికి దివ్యలోక వాసుల వలె కనిపిస్తున్నారు. వారు తమకున్న అత్యుత్తమమైన దుస్తులను ధరించి సౌరభములు వెదజల్లే పుష్పమాలికలను దాల్చి తమ దేహంలోకి చందన లేపనలు పూసుకుని ఉన్నారు. రథములు దివ్య విమానములను తలపించగా మారుతం చేత తరమబడుతున్న శరత్కాల మేఘముల వలె నిర్నిరోధంగా ముందుకు సాగుతున్నాయి. బృందంలోని వారంతా గంగా తీరానికి చేరిన మీదట ఆ రాత్రి అక్కడ గడపడానికి ఆగారు. భరతుడు ఆ అవకాశం వినియోగించుకొని తన దివంగత జనకుడికి గంగాజలంతో తర్పణం విడిచాడు.
మహాసైన్యంతో అడవుల్లోకి వస్తున్న భరతుడిని చూసిన గుహుడు అతడు రాముడి మీద దాడి చేయాలనే ఉద్దేశంతో ఉన్నాడేమో అని అనుమానించాడు. అందువలన గుహుడు తన సహచరుని హెచ్చరిస్తూ, మనం రాముడి అనునయులం, ప్రమాదం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. ముందు జాగ్రత్తగా మనం ఐదు వందల నావలలో ఒక్కొక్క దానిలో వంద మంది సైనికుల చొప్పున కాపలాగా నిలవండి. అప్పుడు అవసరమైతే భరతుడు గంగానదిని దాటకుండా అడ్డుకోగలుగుతాం అన్నాడు. భరతుడి మనస్సులో నిజంగా ఏముందో తెలుసుకుందామనే తలంపుతోనున్న గుహుడు అనేక కానుకలను తనతో తీసుకుని భరతుడిని కలవడానికి వెళ్ళాడు. గుహుడు రావడమును సుమంత్రుడు గమనించి ఈ నిషాదరాజు రాముడి మిత్రుడని భరతుడికి తెలియజేశాడు. గుహుడు వచ్చిన మీదట భరతుడు అతనికి ఆతిథ్య మర్యాదలన్నీ చేసి భరద్వాజ ఆశ్రమానికి ఎటు వెళ్ళాలని ప్రశ్నించాడు. అందుకు గుహుడు, నీవు ఏమాత్రం ఇబ్బంది పడకుండా అక్కడికి వెళ్లేందుకు నేను నీకు దారి చూపుతాను కనుక నీవు నిశ్చింతంగా ఉండొచ్చు. అయితే అసలు రాముణ్ణి చూట రావడంలోని నీ ఉద్దేశం ఏంటో నాకు దాచకుండా చెప్పు. ఇంత పెద్ద సైన్యంతో రావడం చూస్తే నీవు ఆయనతో యుద్ధం చేయడానికి వచ్చినట్టు కనిపిస్తోంది అన్నాడు. భరతుడు సమాధానమిస్తూ, ప్రియమైన గుహ, నీ ఆరోపణ నాకు అమితమైన బాధను కలిగిస్తోంది. రాముడు సింహాసనంపై ప్రతిష్ఠించబడటానికి గాను ఆయనను అయోధ్యకి తిరిగి రమ్మని బతిమాలి ఒప్పించడానికి మాత్రమే వచ్చాను. దయచేసి నా మాట నమ్ము అన్నాడు. అంతటా అప్పటికే చీకటి పడినందున అందరూ విశ్రాంతి తీసుకోవడానికి సిద్ధమైనారు. అప్పుడు గుహుడు భరతుని వద్ద చేరి, రాముడు ఇక్కడకు సీతాలక్ష్మణులతో కలిసి వచ్చినప్పుడు మేము ఎండుటాకులతో తయారు చేసిన శయ్య మీద పడుకున్నాడు. రాముడు సీత నిద్రించగా లక్ష్మణుడు నేను ఆ రాత్రంతా మాట్లాడుకుంటూ మేలుకునే ఉన్నాం. రాముడు కటిక నేల మీద పడుకుని ఉన్నంతకాలం లక్ష్మణుడు తనకు ఎటువంటి సౌకర్యాలు స్వీకరించడానికి ఇష్టపడలేదు. మరునాటి ఉదయం రామలక్ష్మణులు ఒక వటవృక్షం యొక్క జిగురు వంటి లేపనంతో తమ శిరోజమును జడలు కట్టుకుని గంగానదిని దాటారు అని చెప్పాడు. రాముడు తన శిరోజములకు జడలు కట్టించుకున్నాడని విని భరతుడు అత్యంత దుఃఖమును పొందాడు. తన అగ్రజుడు అయోధ్యకి తిరిగి రావడానికి ఇష్టపడకపోవచ్చునని భయపడ్డాడు. ఈ అనుమానంతో వివశుడై భరతుడు అకస్మాత్తుగా సొమ్మసిల్లి పడిపోయాడు. దగ్గరలోనే కూర్చొని ఉన్న కౌసల్య తన సహాయమునకొచ్చింది. ఒక గంట తర్వాత కానీ భరతుడు తిరిగి స్పృహలోకి రాలేదు. ఆందోళనతో ఉన్న సవితి తల్లిని చూసి రాముని గురించిన దుర్వార్త తాను ఏదీ వినలేదని, తాను సొమ్మసిల్లటానికి అది కారణం కాదని ఆమెకు చెప్పి భయం పోగొట్టాడు.
భరతుడు అడగడంతో గుహుడు అడవులకు వెళుతూ రాముడు చేసిన పనులన్నిటినీ పూసగుచ్చినట్టు వివరించసాగాడు. తర్వాత గుహుడు భరత శత్రుఘ్నులను, వారి తల్లులను సీతారాములు నిద్రించిన చోటుకి తీసుకువెళ్ళాడు. వారి దేహ భారంతో కృంగి అలాగే నిలిచి ఉన్న తృణశయ్యను చూపించాడు. అది చూసి ప్రతి ఒక్కరూ విచారణమగ్నులైనారు. ఎందుకంటే రాజభోగముల చేత పరివేష్టించబడి రాముడు ఎంత సౌఖ్యంగా నిద్రిస్తూ ఉండేవాడో వారు గుర్తు చేసుకున్నారు. సీతారామ లక్ష్మణులు పడుతున్న కష్టములకు తానే కారణమని పరిగణించుకుంటున్న భరతుడు విశేషించి బాధపడ్డాడు. భరతుడు తనను తాను నిందించుకుని రాముని స్థానంలో తాను ప్రవాసం చెయ్యదలిచి తక్షణమే తన శిరోజముల జడలు కట్టించుకుని భూశయనం చెయ్యాలని నిశ్చయించుకున్నాడు. మరునాటి ఉదయం జడలు కట్టించుకున్న శిరోజ శిరోజములతో నార వస్త్రములతో అలంకరించుకున్న భరతుడు తనను గంగానది దాటించమని గుహుణ్ణి అభ్యర్థించాడు. తర్వాత ఏనుగులు నదిని ఈదుతూ దాటగా సైనికులు అశ్వములను నావలలో నదిని దాటించడం జరిగింది. సురక్షితంగా ఆవలి తీరంకు చేరిన మీదట భరతుడు నావ దిగి గుహుడు మార్గదర్శనం చేయగా భరద్వాజ ఆశ్రమం వైపు సాగిపోయాడు. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై సీతారాం, జై జై హనుమాన్.